అందరికీ నమస్కారం. వెల్దుర్తి మండల ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి సందర్భంగా బ్రహ్మగుండ పుణ్యక్షేత్రంలో జరిగే తిరునాళ్ళ సందర్భంగా వచ్చిన భక్తులకు ఏదైనా అసౌకర్యం కలిగితే మీరు పక్కనే ఉన్న పోలీస్ అవుట్ పోస్ట్ను సంప్రదించగలరు.
బ్రహ్మగుండం పుణ్యక్షేత్రానికి వచ్చిన భక్తులందరూ మీ మీ వాహనాలను పోలీసు వారు కేటాయించిన పార్కింగ్ ప్లేసుల్లో మాత్రమే పార్క్ చేసుకోవాల్సిందిగా పోలీసు వారి హెచ్చరిక. అట్లు కాకుండా మీరు రోడ్డు వైపు కానీ రోడ్డుకు అడ్డంగా కానీ భక్తులకు ఇబ్బంది కలిగే విధంగా ఎవరైనా వాళ్ళ వారి వాహనాలను పార్కింగ్ చేస్తున్నచో వాటిపైన జరిమానా విధించబడడం జరుగుతుంది. బ్రహ్మగుండ పుణ్యక్షేత్ర పరిసరాల్లో మద్యపానం సేవించడం కానీ, మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం కానీ, యువత అమ్మాయిలు ఇబ్బంది పెట్టడం కానీ, మరి ఏ ఇతర అసాంఘిక కార్యక్రమాలు చేసినచో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. ఈ సందర్భంగా బ్రహ్మగుండ పుణ్యక్షేత్రానికి వచ్చిన భక్తులందరూ, ప్రజలు ఈ 3 రోజుల పండుగను జయప్రదం చేస్తూ ప్రజలందరూ పోలీసులకి సహకరించి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. వెల్దుర్తి SI G Ashok.